బాపట్ల జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంతాలను, లోతట్టు ప్రదేశాలను స్వయంగా పరిశీలించిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్. కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో పోలీస్ స్టేషన్ అధికారులకు పలు సూచనలు. కల్వర్టులు, రహదారులపై నుండి వరద నీరు ప్రవహించే ప్రదేశాలలో పోలీసు గస్తీ ఏర్పాటు. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా కృష్ణా నదీ పరివాహక ప్రాంతాలు వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న లోతట్టు ప్రదేశాలను జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్ సోమవారం స్వయంగా పరిశీలించారు. జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాలు పరిధిలోని లోతట్టు ప్రాంతాల రహదారులు, కర్వ కల్వర్టులపై నుండి వరద నీరు ప్రవహిస్తున్న ప్రదేశాలలో ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన రక్షణపరమైన చర్యల గురించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేపథ్యంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇచ్చిన సూచనల మేరకు ఎగువ నుండి ప్రకాశం బ్యారేజ్కు వస్తున్న వరద ఉధృతిని దృష్టిలో ఉంచుకుని బాపట్ల జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంతాలను, లోతట్టు ప్రదేశాలను పరిశీలించడం జరిగిందన్నారు. ఇప్పటికే వరద ఉధృతి కారణంగా భట్టిప్రోలు మండల పరిధిలోని పెదపులివర్రు గ్రామంలో ఉన్న చిన్నరేవు, కొల్లూరు మండల పరిధిలోని దోనేపూడి వద్ద ఉన్న చిన్న కాలువలు, కల్వర్టులపై నుండి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇక్కడి పరిస్థితుల గురించి స్థానిక అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. నీట మునిగిన కల్వర్టుల వద్ద తగిన భద్రతా చర్యలు తీసుకోవాలన్నారు. బాపట్ల జిల్లా పరిధిలోని కృష్ణానది పరివాహక ప్రాంతాలలోని గ్రామాలలో పన్నెండు చోట్ల పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశామన్నారు. ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ పోలీసు శాఖ విధులు నిర్వహిస్తుందని తెలిపారు. వరద ఉధృతి దృష్ట్యా నదీ పరివాహక ప్రాంతాలలోని ప్రజలు నదులలో దిగటం, లోతట్టు ప్రాంతాలు ఈతకు వెళ్లడం చేయకూడదన్నారు. నీట మునిగిన కల్వర్టులపై నుండి ప్రయాణించే సాహసాలు చేయవద్దని హెచ్చరించారు. ఏవైనా సమస్యలు తలెత్తినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ నూట పన్నెండు, వంద లేదా సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు కాల్ చేసి పోలీసుల సహాయం పొందాలన్నారు. Twenty four by seven Bapatla పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ వెంట D S P Srinivasarao, F B inspector Narayana, Bhattiprolu, Kolluru police station ఎస్ఐలు, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది ఉన్నారు.